అందరికీ నమస్కారం అండి. Welcome to RR properties. ఇప్పుడు మనకు ఒక అగ్రికల్చర్ ల్యాండ్ అనేది సేల్కి వచ్చింది. చాలామంది మనకు మోకిల శంకరపల్లిలో ల్యాండ్ అడుగుతున్నారు. ఓకే, ఇప్పుడు మనం ల్యాండ్ దగ్గరికి వెళ్తున్నాము. అందుకని మీకు ఇక్కడ గచ్చిబౌలి ఏదైతే ORR ఉందో ఔటర్ రింగ్ రోడ్డు, ఓకే, ఈ ఏరియా నుంచి అనేది మీకు ఒకసారి ఇక్కడ క్లియర్గా ప్రాపర్టీ గురించి స్టార్ట్ చేద్దామని చెప్పేసి ఎక్స్ప్లెయిన్ చేద్దామని వీడియో స్టార్ట్ చేయడం జరుగుతుంది. మనకి ఇది శంకరపల్లిలో ఉంది, 3.5 ఏకర్స్లో. వీళ్ళు అర్జెంట్ అంటున్నారు సేలు. రేటు విషయంలో కూడా చాలా బెస్ట్ ప్రైస్కి అనేది ఈ ల్యాండ్ అనేది వస్తుంది అనేది మాత్రం చెప్పగలను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. ఫుల్ డీటెయిల్స్ మీకు ఎంత డిస్టెన్స్లో ఉంది, ఎక్కడ ఉందనేది పూర్తిగా మీకు వీడియోలోనే ప్రొవైడ్ చేస్తాను. ఓకే, ఆల్రెడీ మీకు శంకరపల్లిలో పర్ ఎకర్ ఎంత నడుస్తుందో మీకు ఐడియా ఉండి ఉంటుంది. ఐడియా ఉన్నోళ్ళు అండ్ ఆల్మోస్ట్ 10 CR above ఉన్నోళ్ళు దయచేసి, అంటే మొత్తం టోటల్ 3.5 acres 10 to 12 CR budget ఉన్నోళ్ళు ఈ వీడియో గురించి కాల్ చేయండి. తక్కువ బడ్జెట్ ఉన్నోళ్ళు మాత్రం, 10 బిలో ఉన్నోళ్ళు మాత్రం ఎంక్వైరీ చేయొద్దు. ఓకే, సీరియస్గా ఉన్నోళ్ళు మాత్రమే ఎంక్వైరీ చేయండి. ఎందుకంటే చాలామంది కాల్ చేయడం జరిగింది ఈ 6 మంత్లో శంకరపల్లి కానీ మోకిలా కానీ ల్యాండ్స్ కావాలని. దాని గురించే మనం ఇప్పుడు అనేది వీడియో అనేది తీయడానికి వెళ్తున్నాం. వీడియోలో కంటిన్యూ అవుతున్నాను. ఓకే అండి, ఇప్పుడు మనం ల్యాండ్లోకి వచ్చాము. ఇది వచ్చేసి మనకి 3.5 acres. Okay, చూడండి, మీకు ఏదైతే ఇక్కడ కడియలు ఉన్నాయో మీకు ఈ కడియలు కనపడుతున్నాయి కదా, ఈ కడియలు ఏదైతే ఉందో ఇది మనకి బౌండరీ. మీరు ఎక్కడ చూసినట్టయితే అది
Incoming call from.
చూడొచ్చండి. ఇది మనకి ల్యాండ్. మీరు అక్కడ చూసుకున్నట్టయితే ఆ యాప చెట్టు దగ్గర ఏదైతే మనకి ఆ బౌండరీగా పోల్స్ ఉన్నాయో అదే పోల్స్ చుట్టూ చూడొచ్చు. మీకు ఆ చుట్టూ ఫినిషింగ్ పోల్స్ కనపడుతున్నాయి కదా. ఇది మనకి ఇది ఏదైతే శంకరపల్లి నుంచి చేవెళ్ళకి వెళ్ళే హైవే ఉందో ఆ హైవే నుంచి చాలా నియర్ బైలో ఉంటుంది. వాకబుల్ డిస్టెన్స్ అంత 500 మీటర్స్లో ఉంటుంది, హాఫ్ కిలోమీటర్లో. మనకి ఈ ల్యాండ్ దగ్గర నుంచి కరెక్ట్గా శంకరపల్లి హైవే వచ్చేసి 3.5 to 4 kilometre ఉంటుంది. శంకరపల్లి సిటీ ఏదైతే మన జంక్షన్ ఉందో IDBL ఆ జంక్షన్ కానీ శంకరపల్లి ZP high school ఏదైతే ఉందో అక్కడికి కరెక్ట్గా 6 కిలోమీటర్ ఉంది. మీకు ఫుల్ డీటెయిల్స్ అనేది చెప్తున్నాను, గమనించండి. ఎందుకంటే ఆ డిస్టెన్స్ని బట్టి మీరు ప్లాన్ చేసుకోవాలనుకున్న వాళ్ళకి యూజ్ అవుతుంది. మీకు ఇక్కడ హైవే కూడా చూపిస్తా చూడండి నేను. ఏది శంకరపల్లి టు చేవెళ్ళ వెళ్ళే హైవే, అదిగో ఆ లారీ ఏదైతే వెళ్తుందో ఆ లారీ వెళ్ళేది హైవే. ఆ లారీ వెళ్తుంది కదా, అదే హైవే శంకరపల్లి నుంచి చేవెళ్ళ వెళ్ళే హైవే. ఇక్కడ నుంచి మనకి చేవెళ్ళ వచ్చేసి 10 కిలోమీటర్ ఉంటుంది.
ఇప్పుడు మనం ల్యాండ్ ఏదైతే అది చూడండి, అది హైవే. హైవే నుంచి నియర్ బైలో మనకి ఇక్కడ 3.5 to 4 acres అనేది సేల్కి ఉంది. మీకు ఈ ఏరియాలో రేట్ ఎంత ఉందో మీరు ఎంక్వైరీ చేసుకోండి. వీళ్ళు అయితే మనకి రేట్ అనేది చాలా రీజనబుల్గానే క్లోజ్ చేపిస్తా. వాళ్ళు ఎంతన్నా చెప్పనీయండి, మీరు ఎంక్వైరీ చేసుకోండి. మీరు రీజనబుల్ రేట్ ఉంది అని ఇంట్రెస్ట్ ఉంటే 100% చూడవచ్చు. మనకి ఏదైతే ఆ టోన్స్ ఉన్నాయో, ఆ బౌండరీ పౌల్స్, ఆ ఫినిషింగ్ ఏదైతే ఉందో ఇదే మనకి సరిహద్దు ల్యాండ్. ల్యాండ్ అయితే స్క్వేర్గా ఉందండి, గమనించవచ్చు. ల్యాండ్ చాలా స్క్వేర్గా ఉంటుంది. చూడండి, మీకు మళ్ళీ చూపిస్తున్నాను. ఇది దీనికి రోడ్ యాక్సెస్ ఏందనేది కూడా మీకు డౌట్ రావచ్చు, నేను చూపిస్తా. ఓకే, చూడొచ్చు. ఇది మనకు బౌండరీ వచ్చేసి చుట్టూ స్క్వేర్గా ఉంటుంది. నాలుగు పలకలు స్క్వేర్గా ఉంటుంది. మీకు హైవే కూడా చూపించాను కదా, మళ్ళీ చూపిస్తున్నా. అది హైవే కనపడుతుంది ఏదైతే అదిగో ఆ కారు వెళ్తుంది కదా, బైకు, ఇది హైవే. హైవే నుంచి చాలా దగ్గరగా ఉంటుంది ఆ లారీ వెళ్తున్నది. ఇది హైవే, గమనించండి, అది హైవే. ఓకే, మనకి ఈ ల్యాండ్కి సంబంధించి రోడ్డు యాక్సెస్ కూడా మీకు క్లియర్గా ఇప్పుడు చూపిస్తాను వీడియోలో కంటిన్యూ అవుతుందండి. చూడొచ్చు. ఇదిగో ఇది ఏదైతే బౌండరీ ఉందో ఇక్కడ నుంచి బౌండరీ, ఈ బౌండరీ వచ్చేసి ఇదంతా ఇది కానీ ఇది కానీ మొత్తం 20 acres bit అనమాట. 20 acres బిట్లో ఈ మనకి ప్రజెంట్ ఇదే అమ్మేది ఉంది. ఇది వాళ్ళ రిలేటివ్స్ది, వాళ్ళు అమ్మరు, వాళ్ళు అమ్ముతారో లేదో తెలియదు. ఓకే, దీనికి రోడ్డు అయితే ఇది ఏదైతే మనకి ఇక్కడ కటింగ్ వదిలిపెట్టుందో అక్కడ దాకా ఇది మనకు రోడ్డు ఇస్తారు. ఇలా స్ట్రైట్కి వెళ్ళి ఆ పౌల్స్ కనపడుతున్నాయి కదా, ఆ లాస్ట్ పౌలు, అక్కడ నుంచి లెఫ్ట్ తిరిగితే మనకు రోడ్డు ఉంటుంది. ఆ రోడ్డు కూడా చూపిస్తాను మీకు. అదిగో అదే రోడ్డు. మీకు రోడ్డు అనేది ఇలా వస్తుంది చూడండి, ఇలా వస్తుంది. హైవే దిగిన కాడ నుంచి రోడ్డు ఇలా వస్తుంది. మీకు వీడియోలోని అంత క్లారిటీగా అర్థం కాదు, ఫోన్ చేస్తే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి నేను చెప్తాను. చెప్పాను కదా, 10 CR above plus are అటు ఇటుగా బడ్జెట్ ఉన్న వాళ్ళు, 10 to 12 ఉన్న వాళ్ళు దయచేసి కాల్ చేయండి. మిగతా వాళ్ళు మీ రిక్వైర్మెంట్ ఏది ఉందో దాని గురించి చేయండి, కానీ దీని గురించి ఎంక్వైరీ చేయొద్దు ఫోన్ చేసి దయచేసి. ఇంకొకటి, ఇక్కడ మనకి ఏదైతే ఇది ల్యాండ్ హద్దు ఉంది కదా, ఈ హద్దు ఇక్కడ నుంచి మనకి ఇటైతే ఈ రోడ్డు చాలా దగ్గర.
మీకు అలా వెళ్ళిపోయింది రోడ్డు, అలా స్ట్రైట్గా అలా వెళ్ళిపోతుంది. మన ల్యాండ్ కాడికి వచ్చాక ఆ చివర రోడ్డు ఎక్కడైతే మనం ఈ రోడ్డు ఇస్తామో, ఈ రోడ్డు ఎక్కడైతే ఇస్తామో అక్కడికి వచ్చాక రోడ్డు ల్యాండ్కి దగ్గర అవుతుంది. ఇక్కడికి వచ్చాక ఏమైందంటే డిస్టెన్స్ పెరిగి ఈ సపరేట్ బిట్ వచ్చింది. మీరు చూడొచ్చు, ఆడదాకా అనమాట మన ల్యాండ్. మీకు ఈ ఏరియాలో ఇక్కడ కావాలంటే కూడా మీకు అది రోడ్డు కనపడుతుంది చూడండి, ఇది రోడ్డు. ఆ గెనె ఉంది కదా, అది గెనె ఉంది కదా, ఆ తెల్లగా కింద రాళ్ళు కనపడుతున్నాయి, అది గెనె. ఓకే, ఆ గెనె ఉంది కదా, అది రోడ్డు. మీకు అలా ఎలా కావాలంటే మీరు ఒక ఇంట్రెస్ట్ అయ్యి ఇది రేట్ నచ్చి మీరు ఫైనల్ చేసుకుంటే నేను ఇటు నుంచి కూడా దారి అనేది మీకు 20 ఫీట్ కావాలా, 25 ఫీట్ కావాలా, 30 ఫీట్ కావాలో ఈ రోడ్డు అయినా కానీ నేను ఇప్పిస్తాను మీకు కరెక్ట్గా. ఇదిగో ఇక్కడే ఉంది రోడ్డు. అటు వచ్చాక ఏమైందంటే ఇటు వచ్చాకేమో రోడ్డు దూరం అయ్యి ఒక బిట్ వచ్చింది, ముందుకు వెళ్ళాకేమో ల్యాండ్కి కలుసుకొని ఉంటుంది రోడ్డు. మీకు అది కూడా నేను వీలైతే చూపించడానికి ట్రై చేస్తా. ఇది అండి, అర్థమైంది కదా. మీకు ఎక్కడ కావాలన్నా రోడ్డు, ఎక్కడ కావాలన్నా రోడ్డు ఇప్పిస్తా. లేదా అదిగో అక్కడ ఉంది కదా దున్నకొండ, ఆ స్ట్రైట్ కావాలంటే కూడా మీకు రోడ్డు ఇప్పించేస్తా. మీకు దానికి ఏం డబ్బులు కట్టాల్సిన పని లేదు, కట్టాలా కానీ అది వీళ్ళే ఓనర్లే చూసుకునేటట్టు నేను మాట్లాడతా. లేదా ల్యాండ్ రేట్ ల్యాండ్ మాట్లాడుకొని ఇది మీరు రేట్ ఏదైనా మాట్లాడుకుంటానంటే కూడా అలా కూడా నేను మీకు మాట్లాడేయడానికి సెట్ చేయడానికి కూర్చోబెడతాను, ఫైనల్ చేపిస్తా. ఇది ఈ ల్యాండ్కి అయితే ఇటు నుంచి అయితే మనం అది చూడండి, మీకు ఇప్పుడు ఆటో కూడా వస్తుంది, చూపిస్తాను నేను మీకు క్లియర్గా. ఈ టయానికి ఆటో కూడా, ఆటో అటు వెళ్తుంది, అక్కడ నుంచి అటు వెళ్ళింది, ఇటు వచ్చింది కదా, ఈ రోడ్లో ఉంటుంది అనమాట. ఓకే, ఇది ల్యాండ్. దీనికి ఇటు నుంచి అయితే మనం తీసుకోవాలా. నేను అది మీకు ఇది నచ్చితే మీకు ల్యాండ్ ఈ రోడ్డు ఇప్పించడానికి నేను మాట్లాడతా. దీనికి రోడ్డు అయితే ఇటు నుంచి ఉంది, ఇదైతే పర్మనెంట్గా దీనికి ఆల్రెడీ ఇచ్చిన రోడ్డు అనమాట. ఇది ఎలా ఉందో రోడ్డు అనేది మీకు చూపిస్తా. ఇదైతే కొంచెం లెంత్ ఉంటుంది, లెంత్ పరంగా వీళ్ళు రోడ్డు ఇస్తారు. వారికి వెళ్ళాలా, ఇలా ఏదైతే ఉన్నాయో ఈ కడ్డీలు ఇలా సంబంధించిన ఇదంతా ఇలా రిలేటివ్స్ అనమాట. ఇది 17, 16, 17 ఎకరాలు ఉంటుంది. ఆ 3.5 ఎకర్స్ కాకుండా ఇలా స్ట్రైట్గా ఇచ్చేస్తారు. ఈ కడీలు ఉన్నాయి కదా, కడీల పక్క నుంచి ఇలా రోడ్డు పెద్దగా అవుతుంది, అంటే పొడుగు ఎక్కువ ఉంటుంది. ఇది కూడా దీనికి మీరేం డబ్బులు కట్టాల్సిన అవసరం లేదు, ఇంక్లూడింగ్ వాళ్ళే ఓనర్స్తోనే నేను మాట్లాడిస్తాను. ఓకే, రోడ్డు ఇదిగో దగ్గరకు వచ్చింది. ఈ మీకు కడీలు కదా, ఇక్కడికి వచ్చాక రోడ్డు దగ్గరికి వచ్చింది చూడండి. అది అంటే ఇలా వచ్చే కొంది రోడ్డు ల్యాండ్ దగ్గరకు వస్తుంది, ఇలా పోయే కొంది అటు రోడ్డు అది అటు పెరిగిద్ది, అది అనమాట రోడ్డు. మీకు అది కనపడుతుంది కదా, ఇది రోడ్డు. ఈ మధ్యలో ఆ రోడ్డు కావాలంటే కూడా అది నేను ఇప్పిస్తా, లేదంటే యాజ్గా వీళ్ళు ఇచ్చే రోడ్డు ఇది. ఇది ఇక్కడికి వచ్చాక మనకి ఇలా రోడ్డు కనెక్ట్ అవుతుంది. ఇది చూడండి, ఇటు ఒక పోల్ ఉంది, ఈ ఫినిషింగ్ అనమాట.
కారు ఈజీగా వచ్చేస్తుంది. ఓకే, ఇదే అండి డీటెయిల్స్. రోడ్డు అయితే ఇదండి, దాంబర్ రోడ్డు అయితే కాదు కానీ రోడ్డు అయితే పెద్దగానే ఉంది, చూడొచ్చు. ఎందుకంటే మీకు అది యాప చెట్టు నుంచి ఇక్కడ జిల్లెడు ఈ చెట్టు ఉంది కదా, ఈ చెట్టు దాకా రోడ్డు అయితే పెద్దగానే ఉంది. సో ఇది మనకు రోడ్డు. మీకు ఇది ఏదైతే రోడ్డు ఉంది కదా, ఈ రోడ్డు ఇలా స్ట్రైట్గా కావాలంటే అది మనకు ల్యాండ్ హద్దు. ఓకే, అది ల్యాండ్ హద్దు. ఇలా మీకు కరెక్ట్గా ల్యాండ్లోకి ఎక్కడ కావాలంటే అక్కడ, ఇది ఈ దరి నుంచి ఆ దరి దాకా మీకు ఎక్కడ కావాలంటే అక్కడ స్ట్రైట్గా ఇలా కూడా నేను రోడ్డు ఇప్పించడానికి మాట్లాడతాను. మీరు నచ్చి అంటే ఇదనుకో మీకు రోడ్డు దగ్గర అయింది, ఈ రోడ్డు నుంచే స్ట్రైట్గా ఇలా వెళ్ళిపోవచ్చు. ఓకే, ఇది అండి డీటెయిల్స్. వీడియో కొంచెం లెంత్ వచ్చింది, అయినా కానీ మీరు సపోర్ట్ చేసినందుకు అందరికీ thank you friends. వీడియోలో కంటిన్యూ అయినందుకు అందరికీ thank you. ఇంకే ఇంకా ఇన్ఫర్మేషన్ కావాలన్నా మీకు ప్రాపర్టీస్లో ఏ డౌట్స్ ఉన్నా కానీ కింద ఇచ్చే నెంబర్కి కాల్ చేయండి.